Hi friends, welcome to my channel SHA'S BUSINESS CHANNEL.
మెడ్జిల్లాలో మనం ఎందుకు చేయాలి అంటే ఈ ప్లాన్ అనేది ఒక అద్భుతమైన ప్లాను మన డిజైన్ చేయడం జరిగింది మన ఎండి సార్ గారు. అతనికి శతకోటి వందనాలు. ఎందుకంటే ప్రపంచంలో మొట్టమొదటిసారి ఈ విధంగా చేయాలని ఆలోచన వచ్చిన దానికి ఒక మెరాకిల్ అనమాట. ఆ మెరాకిల్లో అద్భుతంలో ఈ సంతోషమైన సమయంలో అందరూ అంటే వంద రోజులు జరుపుకున్న ఆనందం ఇంకా తీరలేదు. ఇది ఇది ఇంటికెళ్ళి వాళ్ళందరితో తీసుకోవాల్సిన విషయం. దీంట్లో మనకు మెడ్జిల్లాలో మనము జనరిక్ మెడిసిన్ సంబంధించిన ఒక అద్భుతమైన స్కీమ్ని డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో మనకు మనం ఇక్కడ జాయిన్ కావాలి, సంపాదించుకోవాలి అంటే మినిమం రెండు వేల ఏడు వందల రూపాయలతో మనం ఇక్కడ ఒక ఐడి తీసుకొని మనం సంపాదించుకునేకి ఒక మార్గం, ఒక ఇన్వెస్ట్మెంట్తో మనం స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఒక బిజినెస్ చేయాలంటే లక్షలు కోట్లు పెట్టాల్సి ఉంటుంది. కానీ ఏ విధమైన అంటే అతి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మన మనకు కావాల్సిన వస్తువుల్ని, మనం కావాల్సిన మెడిసిన్ని మనం వాడుకుంటూ ఇద్దరికి రెఫర్ చేయడం ద్వారా, అంటే వాళ్ళు కూడా వాళ్ళు వాడుకునే మెడిసిన్ని మన ఐడి రూపం ద్వారా వాళ్ళకి కూడా మనం చేర్పించే దానివల్ల, అంటే తీసుకోవడం అంటే ఎక్కడో బయట తీసుకునే బదులు మన మెడ్జిల్లాలో కంపెనీలో తీసుకుంటే అందరికీ మెడిసిన్ ఉచితంగా వస్తూ, ఆదాయం వస్తూ, వాళ్ళ ఆరోగ్యం కాపాడుకుంటూ, వాళ్ళ కుటుంబ ఖర్చులకి మరియు వాళ్ళ ఆనందానికి సంబంధించినటువంటి రాబోయే కాలంలో కోటీశ్వరులు అయ్యే అవకాశంతో ఈ మన ఈ మెడ్జిల్లా అనే ఒక అద్భుతమైన స్కీమ్ని డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో మనకి ఇక్కడ చేరడం ద్వారా మనకు ఏమేమి రకాల బిజా మనకి ఇన్కమ్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చి మనకు స్పాన్సర్ బోనస్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. Second booster bonus, third matching bonus, fourth sponsor matching bonus, fifth rank bonus, sixth bonanza bonus. ఇక్కడ మనం మనం జాయిన్ అయ్యి ఒక అతన్ని రెఫర్ చేయడం ద్వారా మనకు స్పాన్సర్ బోనస్ అనేది రావడం జరుగుతుంది. మనం మన ఇన్వెస్ట్మెంట్ ఎంత? అతి తక్కువ రెండు వేల ఏడు వందల రూపాయలు. దీంట్లో మనకు కావాల్సిన మెడిసిన్ని మనకు కావాల్సిన టైంలో, మనకు కావాల్సిన ప్రదేశంలో ఎక్కడ కావాలన్నా అక్కడ తీసుకునే అవకాశం, ఒక అద్భుతమైన అవకాశం ఇక్కడ మనకు కల్పించడం. అదేవిధంగా మనం ఒకరిని మన కంపెనీకి ఇంట్రడక్షన్ చేయడం ద్వారా మనకు ఒక నూట ముప్పై ఐదు రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అటు అటు అటువంటి వ్యక్తుల్ని మన మనం ఎంతమందిని మనం అపాయింట్ చేయగలిగితే అంతమంది ద్వారా ప్రతి ఒక్క రెఫరల్ మీద మనకు నూట ముప్పై ఐదు రూపాయలు రావడం జరుగుతుంది. దీన్నే మనము స్పాన్సర్ బోనస్ అంటాం. సెకండ్ వన్ మనకేమంటే బూస్టర్ బోనస్. ఈ బూస్టర్ బోనస్ అనేది ఏ విధంగా వస్తుంది? మనము ఒక ఇద్దరిని ఎప్పుడు రెఫర్ చేస్తామో మనం బూస్టర్ బోనస్కి ఎలిజిబిలిటీ అవుతాం. ఇక్కడ ఇద్దరు నెంబర్ జాయిన్ ద్వారా మనకేం వస్తుంది? ఫస్ట్ మనం జాయిన్ చేస్తాం, రెఫర్ చేస్తాం కాబట్టి ఫైవ్ పర్సెంట్ లెఫ్ట్ ఒక ఫైవ్ పర్సెంట్, రైట్ ఒక ఫైవ్ పర్సెంట్, అక్కడ ఒక టెన్ పర్సెంట్ వస్తుంది. ఇక్కడ ఎప్పుడైతే మనం రెండు కంప్లీట్ చేస్తామో మనకు సేమ్ టైం మనకు వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అంటే ఫైవ్ పర్సెంట్ లెక్కన వన్ ట్వంటీ వీక్స్ అంటే ముప్పై నెలలు మనకు ఈ ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఇది ఎంత వస్తుందంటే పదహారు వేల రెండు వందల రూపాయల వరకు మనకి ఇక్కడ ఇన్కమ్ రావడం జరుగుతుంది. అట్లా ఎప్పుడైతే మళ్ళీ మనము ఒక ఇద్దరిని జాయిన్ చేసామో అప్పుడు మనకు మళ్ళీ దీంట్లో డబల్ వస్తుంది. దీ ఇట్లా కూడా నూట ఇరవై నాలుగు అంటే ముప్పై ఆరు వేల ముప్పై రెండు వేల నాలుగు వందల రూపాయలు రావడం జరుగుతుంది. అట్లా ఇంకొక ఆరు మంది అంటే టోటల్గా ఆరు మంది మీరు ఎప్పుడైతే జాయిన్ చేస్తారో మీకు నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు రావడం జరుగుతుంది. అట్లా ఎనిమిది మంది పది మంది మన ఇష్టం ఎంత జరిగితే అంత డబల్ డబల్గా మనం రావడం. అట్లా మనం ఒక ఇరవై డైరెక్టర్స్ మనం చేయగలిగితే మనకు పదహారు లక్షల ఇరవై వేల రూపాయలు ఈ ఇరవై మంది ద్వారా, అంటే సింపుల్గా మనం ఇరవై మంది జాయిన్ చేస్తే మనకు వచ్చేది పదహారు లక్షల ఇరవై వేల రూపాయలు మనకు రావడం జరుగుతుంది.
స్క్రీన్ స్క్రీన్ రావట్లేదు స్క్రీన్ రావట్లేదు స్క్రీన్ రావట్లేదు.
నెక్స్ట్ ఆ మ్యాచింగ్ బోనస్. ఇక్కడ మనము ఇద్దరిని అనుకున్నాం, అది లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి మనం ఎప్పుడైతే మనం జాయిన్ చేస్తామో మనకు టెన్ పర్సెంట్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. అది మనకు రెండు వందల డెబ్బై రూపాయలు.
సార్.
మ్యాచింగ్ బోనస్ మనకు ఇరవై ఐదు జతలు ఇరవై ఐదు జతల వరకు మనకు టెన్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆడ ఎప్పుడైతే మనం ఇరవై ఆరో జత అంటే మనము మన కలిసి టీము టీం ద్వారా ఎప్పుడైతే మనం ఇరవై ఆరు అనేది జతలు మనం కంప్లీట్ చేస్తాం, ఇరవై ఆరో జతకు అడుగు పెడతామో అప్పుడు మనకు పదహైదు పర్సెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏమంటే అప్పుడు మనకి జతకి ఐదు పర్సెంట్ అడిషనల్గా రావడం జరుగుతుంది. ఎప్పుడైతే మనము వంద జతలకి వస్తామో తొంభై తొమ్మిది జతలు అయిపోయిన తర్వాత వందో జతకు వచ్చేటప్పటికి మనకు ట్వంటీ పర్సెంట్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. అంటే మనకు రెండు వందల డెబ్బై ప్లేస్లో ఐదు వందల నలభై రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఇది పెద్ద విషయం ఏమి కాదు. పది మంది కలిసి ఒక టీంని రెడీ చేసుకుంటే టెన్ ఫేర్స్ అనేది చాలా అద్భుతంగా ఫాస్ట్గా మనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ఫోర్త్ వచ్చి స్పాన్సర్ మ్యాచింగ్ బోనస్. మనము ఎవరైతే జాయిన్ చేస్తామో వాళ్ళు ఎంత టీం డెవలప్మెంట్ చేస్తారో వాళ్ళు మ్యాచింగ్ బోనస్ మీద మనకు ఒక టెన్ పర్సెంట్ అనేది రావడం జరుగుతుంది. ఇంకా ఫిఫ్త్ వన్ ర్యాంక్ బోనస్. ఎప్పుడైతే మనం వంద జతలు మనం పూర్తి చేస్తామో అప్పుడు మనము వన్ స్టార్ అనేది ఒక ర్యాంక్కి మనం ఇవ్వడం జరుగుతుంది. దీనికి మనకేమంటే మన కంపెనీలో వచ్చే బేసిక్ ప్రైస్ మీద ప్రాఫిట్ వన్ పర్సెంట్ అనేది మనం ఎంతమంది అయితే వన్ స్టార్ అయినారో వాళ్ళందరికీ డివైడెడ్ బై చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా మనకు మ్యాక్సిమం మనకు ఒక యాభై వేలు వరకు ఇవ్వడం జరుగుతుంది. మనం తర్వాత ఎప్పుడైతే రెండు వందల పేరు చేస్తామో టూ స్టార్ అంటామో మనకు one point five percent basic price మీద వన్ ల్యాక్ వరకు ఇవ్వడం జరుగుతుంది.
త్రీ స్టార్ అంటే మనము రెండు వందల తర్వాత మళ్ళా మూడు వందల రూపాయలు మూడు వందల పేర్లు ఎప్పుడైతే చేస్తామో మనం త్రీ స్టార్గా పిలువబడతాం. అప్పుడు మనకు వన్ పర్సెంట్ ప్లేస్లో టూ పర్సెంట్ అనేది వస్తుంది. మనకు మ్యాక్సిమం అనేది టూ ల్యాక్స్ వరకు రావడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ ఫోర్ హండ్రెడ్ పేర్స్ అయితే కంప్లీట్ చేస్తామో అప్పుడు ఫోర్ స్టార్ అనేది ర్యాంక్ రావడం జరుగుతుంది. అప్పుడు మనకు టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, ఫోర్ ల్యాక్స్ వరకు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే మనం నెక్స్ట్ ఫైవ్ హండ్రెడ్ చేస్తామో మనం ఫైవ్ స్టార్ అని ర్యాంకు వస్తుంది. మనకు టోటల్గా మనకు త్రీ పర్సెంట్ అనేది రావడం జరుగుతుంది. టోటల్గా మనకు ఎయిట్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ వరకు మనకు బెనిఫిట్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ థౌజండ్ పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో సిక్స్త్ ర్యాంక్ రావడం జరుగుతుంది. టోటల్గా మనకు ఫైవ్ పర్సెంట్ అనేది దాని మీద ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు సిక్స్టీన్ ల్యాక్స్ వరకు ఈ ఈ ఈ ర్యాంక్ స్టార్లో మనకు రావడం జరుగుతుంది. తర్వాత next two thousand five hundred pairs ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో మనం సెవెంత్ స్టార్ అనే క్యాడర్కి లాస్ట్ క్యాడర్ మనం రావడం జరుగుతుంది. దీంట్లో మనకు టోటల్గా సెవెన్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ సెవెన్ స్టార్లో మనకు థర్టీ టూ ల్యాక్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక అద్భుతం ఏమంటే one star one star amount మనకు మ్యాక్సిమం వస్తుంది, టూ స్టార్ల మ్యాక్సిమం వస్తుంది, త్రీ స్టార్ల మ్యాక్సిమం వస్తుంది, ఫోర్ స్టార్ల మ్యాక్సిమం వస్తుంది, ఫైవ్ స్టార్ల మ్యాక్సిమం వస్తుంది, సిక్స్ స్టార్ల మ్యాక్సిమం వస్తుంది, సెవెన్ స్టార్లు కూడా మ్యాక్సిమం వస్తుంది. అంటే టోటల్గా మనము ఈ ఒక్క ర్యాంక్ బోనస్లోనే sixty three lakhs fifty thousand అనేది మనం ఎర్న్ చేసుకునే అవకాశం, అద్భుతమైన అవకాశం ఈ ర్యాంక్ బోనస్లో ఉంది. నెక్స్ట్ వన్ సిక్స్త్ ఈ బోనంజా బోనస్. ఇదేమంటే మనకు ఎవరైతే జాయిన్ అయినా ప్రతి ఒక్క లీడర్కి ఒక చిన్న అద్భుతమైన అవకాశం, ప్రతి ఒక్కరూ ఒక బెనిఫిట్ తీసుకోవాలన్న ఉద్దేశంతో దీన్ని చిన్నది చిన్న టార్గెట్ ఇస్తూ చిన్న గిఫ్ట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చి టెన్ పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో మనకు ఫైవ్ హండ్రెడ్ వర్త్ ఆఫ్ ఒక బ్యాగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ చేస్తే మనకు advance medical coupon worth of thousand మనకు ఒక కూపన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Next three next seventy five చేస్తే మనకు advance medical coupon three thousand అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ ఫిఫ్టీ ఎవరైతే కంప్లీట్ చేస్తామో medical advance coupon five thousand వరకు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ త్రీ హండ్రెడ్ పేర్స్ చేస్తే మనకు ten thousand worth of phone అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఫైవ్ హండ్రెడ్ అని మనం కంప్లీట్ చేస్తే twenty five thousand worth of laptop అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఫైవ్ సెవెన్ హండ్రెడ్ అయితే మనం ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో మనకు electrical bike worth of fifty thousand అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ థౌసండ్ మనకు Bullet bike one lakh worth bullet bike అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మనకు one point five lakh silver అనేది ఇవ్వడం జరుగుతుంది. Next two thousand five hundred ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో మనకు two lakhs worth of gold అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఫైవ్ థౌసండ్ మనకు two point five lakh flat advance అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ టెన్ థౌసండ్ ఎప్పుడైతే మనం కంప్లీట్ చేస్తామో కార్ అడ్వాన్స్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఇవ్వడం జరుగుతుంది. ఈ టోటల్ గా ఎంత మన టీం అంతా కలిపితే twenty one thousand seven hundred fifty ఎప్పుడైతే కంప్లీట్ అవుతామో మనం ఈ- ఈ మొత్తం మనం తెలియపరిచిన పన్నెండు రకాల రివార్డ్స్ మనం అందుకునేదానికి అవకాశం ఉంది. Thank you sir, thank you.
Okay, thank you for watching my video. Thank you, thank you very much.